S D R news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. కూటమి ప్రభుత్వం విధానాలకు నిరసనగా ఢిల్లీలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో బుధవారం ధర్నా చేపట్టనున్నారు. ఇందులో భాగంగా దర్శి నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జిల్లా జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ ఢిల్లీ వెళ్లేందుకు మంగళవారం గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్నారు. అక్కడ వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కలిసి బూచేపల్లి ఢిల్లీ బయలుదేరి వెళ్లారు.
ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నిరంకుశ పాలన, గతంలో ఎప్పుడూ లేని విధంగా ఆంధ్రప్రదేశ్ మొత్తం ఎప్పుడు శాంతి భద్రతలతో బాగుండేది. గతంలో జగన్మోహన్ గారి ప్రభుత్వంలో అంతా బాగుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మొదటి నుంచి కూడా ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసుకుంటూ వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఎక్కడ రోడ్డు మీద కనపడితే వైఎస్ఆర్సీపీ జెండా పట్టుకున్న కార్యకర్తను ఇబ్బంది పడే విధంగా భౌతికంగా దాడులు చేసుకుంటూ, మొన్న వినుకొండ ఘటన చూస్తున్న రషీద్ని దారుణంగా గతంలో ఎప్పుడు లేని విధంగా దారుణంగా రోడ్డు మీద నరికి చంపటం ఆటవిక చర్యలాగా ఉంది. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు టైంలోనే వాళ్ళ కూటమి ప్రభుత్వం వల్ల జరుగుతుంది. కానీ వీళ్ళందరి సపోర్ట్తోనే ఈ టీడీపీ గూండా రాజకీయాలు చేసి ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెడుతున్నారు. ఇదంతా సెంట్రల్ దృష్టికి తీసుకెళ్ళాలి, పెద్దల దృష్టికి తీసుకెళ్ళాలి. మా నాయకుడు జగన్మోహన్ గారు కూడా మోడీ గారు అపాయింట్మెంట్ తీసుకున్నారు. వాళ్ళతో పాటు మిగిలిన సెంట్రల్ మినిస్టర్లు కూడా తీసి పెద్దలందరికీ తెలుసుకొచ్చి ఈ విధంగా రాష్ట్రంలో జరిగిన భౌతిక దాడులు, ఆస్తుల ధ్వంసం, ఈ రాష్ట్ర గవర్నమెంట్ చేసిన అంతకుముందు మనం మనం డెవలప్ చేసిన విషయాలు కూడా పూర్తిగా బిల్డింగ్స్ పడేయటం ఇవన్నీ చేస్తున్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా పూర్తిగా లేవు. ఈ రక్షించుకోవడం కోసం మీ అందరు సపోర్ట్ కావాలని చెప్పేసి మేము ఎమ్మెల్యేలు అందరూ కానీ సపోర్టర్స్ అందరూ కూడా దీక్ష వెళ్తున్నాము. ఈ రాష్ట్రంలో జరుగుతున్న విషయం ప్రతి ఒక్కరు తెలియాలి. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే విజన్ అని చెప్పి నాయకుడు అని చెప్పి అంటున్నాడు. ఆయనకు విజన్ ఏంది? వైఎస్ఆర్సీపీ నాయకులను దాడి చేయటం, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు నెలకో నెలకో ఇబ్బంది చేస్తే మళ్ళీ ఇంకా ఫ్యూచర్లో వైఎస్ఆర్సీపీ ఉండకూడదు. ఈ వైఎస్ఆర్సీపీ ఉండకూడదంటే ప్రతి ఒక్కరిని ప్రతిరోజు ఎవరో ఒకరిని దాడి చేస్తూ ఉంటేనే ఈ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను భయపడేసి ఊర్ల నుంచి వెళ్ళిపోతే ఇంకా మేము ప్రశాంతంగా రాజకీయం చేసుకోవచ్చనే కుటిల రాజకీయంతోనే చంద్రబాబు నాయుడు ఈ విధంగా చేస్తున్నాడు. ఇవన్నీ కూడా సెంట్రల్ దృష్టికి మేము తీసుకెళ్తాం, గవర్నర్ తీసుకు రాష్ట్రపతి దృష్టికి తీసుకెళ్తాం. జరుగు ఈ రాష్ట్రంలో జరుగుతున్న విషయాలు మేము తీసుకు తెలియజేయడం కోసం ఈ ప్రోగ్రాం పెడుతున్నాం మేము. చంద్రబాబు నాయుడు వచ్చిన కాడి నుంచి దౌర్జన్యం చేస్తున్నాడు కదా, ఈ దౌర్జన్యం అరికట్టడానికి ఎవరో ఒకరు కావాలి కదా. అందుకనే ప్రతిదీ ఇన్సిడెంట్ మేము కూడా వెయిట్ చేద్దాం అనుకున్నాం. నువ్వు డెవలప్మెంట్ నీకు విజన్ ఉందా నాయకుడు అని చెప్పి నువ్వు డెవలప్ చేస్తావని చెప్పి వెయిట్ చేసాం. కానీ నీ డెవలప్మెంట్ ఓన్లీ మనుషులను చంపడం కోసం కేటాయిస్తున్నావు తప్ప ఈ అమరావతిని డెవలప్ చేద్దాం ఏమీ చేయట్లేదు. కాబట్టి అందువల్ల ఇంకా మాకు ఎవరో రిస్క్యూ ఆపరేషన్ కావాలి కాబట్టి మేము పెద్దల తీసుకు దృష్టికి తీసుకెళ్ళాలి, వాళ్ళు సెంట్రల్ ఇంటెలిజెన్స్ సపోర్ట్ తీసుకోవాలి, సెంట్రల్ సెక్యూరిటీ సపోర్ట్ తీసుకోవాలి. కాబట్టి మేము ఢిల్లీలో పోయి ధర్నా చేస్తున్నాం. నిజంగా ఇంతకుముందు నేను అంతకుముందు ఎమ్మెల్యేగా కూడా చేశాం, కానీ ప్రజాస్వామ్యంలో ఒక ఎమ్మెల్యేని అసెంబ్లీ లోపల పోనీయకుండా దౌర్జన్యంతో మార్షల్స్ పెట్టుకుని అందరిని నెట్టేయటం, ఎమ్మెల్యేలు నెట్టేశారు, ఎమ్మెల్సీని ఎమ్మెల్యే నెట్టేశారు. వాళ్ళకి ఎందుకు భయం? ఓ చిన్న ప్లెకార్డ్, నువ్వు చేసిన అరాచకాన్ని ఒక ప్లెకార్డ్ రూపంలో మేము లోపల తీసుకెళ్ళాము. అది కూడా తప్పైతేట. ప్రజాస్వామ్యంలో ఒక ఎమ్మెల్యేలకే రక్షణ లేకుండా, ఒక ఎమ్మెల్యేనే అసెంబ్లీ లోపల తీసుకుపోనీయకుండా మమ్మల్ని పూర్తిగా అడ్డుకొని నెట్టేసి సంస్కృతిని తీసుకొచ్చావు కాబట్టి ఈ రాజకీయం ఎక్కడికి పోతుంది? చంద్రబాబు నాయుడు దయచేసి మేలుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన అవసరం నీకు ఉంది. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నావు. మీరు మీ కూటమిని దయచేసి ఎమ్మెల్యేలు గౌరవించండి, ప్రజాప్రతినిధులను గౌరవించండి, ప్రజలను రక్షించాల్సిన అవసరం మీకుంది కాబట్టి దయచేసి మేలుకోవాల్సిందిగా కోరుచున్నాం. నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాతే రాష్ట్రం పరువు పోయింది. నువ్వు అంతకుముందు కలబోలు మాటలు చెప్పేసి అంతకుముందు అమరావతి డెవలప్ చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం. ఇంతవరకు గత ఐదు సంవత్సరాల్లో నువ్వు ముఖ్య ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది నువ్వు పరువు ఆల్రెడీ తీసావు. ఓన్లీ వాళ్ళ కార్యకర్తలు జోబులు నింపుకోవడం తప్ప ఇంకేమీ నువ్వు చేయలేదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పేద ప్రజలందరూ బాగున్నారు. ఈ రాష్ట్రంలో తలసరి ఆదాయం కానీ ప్రతి ఇన్కమ్ కూడా జగన్మోహన్ వచ్చిందో పేద ప్రజలందరూ బాగున్నారు. నువ్వు వచ్చిందో రాజకీయాలు చేసి నువ్వు పరువు తీస్తున్నావు. ఆ గతంలో ఎప్పుడు లేని విధంగా బీహార్ రాజకీయాలు తీసుకొచ్చి అరాచకం నువ్వు చేసి ఈ విధంగా రాష్ట్రంలో చంద్రబాబు వచ్చిన తర్వాత ఈ విధంగా అరాచకం జరుగుతుందని చెప్పి నువ్వు తీసుకొచ్చావు. నువ్వు పరువు తీస్తున్న ఆంధ్రప్రదేశ్ని. గతంలో మా ప్రభుత్వంలో జగన్మోహన్ ప్రభుత్వంలో అందరూ ప్రశాంతంగా ఉన్నారు. ఎక్కడ అల్లకొల్ల ఎక్కడా లేవు, ప్రశాంతంగా పీస్ఫుల్ జీవితం వాళ్ళకి.